Shri Sathya Sai జిల్లా hindupuram ICDS project పరిధిలోని లేపాక్షి మండలంలో గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం నిర్వహించారు. సిడిపిఓ రెడ్డి రమణమ్మ ఆధ్వర్యంలో అంగన్వాడీ సిబ్బంది కంచి సముద్రం సెక్టార్ పరిధిలోని గ్రామాల్లో గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం చేపట్టారు. 5 సంవత్సరములు నిండిన పిల్లలకు ఎలిమెంటరీ స్కూల్కు వెళ్లే పిల్లలకు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. అదేవిధంగా 3 సంవత్సరాలు పైబడిన పిల్లలను అంగన్వాడీ పిలుస్తుంది అనే ప్రోగ్రాం నిర్వహించారు. అదే రీతిలో సిడిపిఓ రెడ్డి రమణమ్మ చేతుల మీదుగా పిల్లలకు అన్నప్రాసన చేయించారు. కార్యక్రమంలో సిడిపిఓ రెడ్డి రమణమ్మతో పాటు సూపర్వైజర్ జయమ్మ, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాయినాథ్, మహిళా పోలీస్ రోజా, అంగన్వాడీ కార్యకర్తలు రూప, శశికళ, శాంతమ్మ, గాయత్రి, సుమ, సుజిత, సునీత, తిప్పమ్మ, తల్లులు, పిల్లలు పాల్గొన్నారు.
పిల్లలకి మనం ఈ విధంగా క్రియేట్ చేస్తే వాళ్ళలో ఉత్సాహంగా స్కూల్ పోదాము, ఇంకా నేర్చుకుందాం అనే తపన వాళ్ళలో ఏర్పడతారు. పిల్లల తల్లిదండ్రులు కూడా మీరు కూడా అప్పుడప్పుడు ఏం సార్, ఏమి ఏం కదా, మా పిల్లల పరిస్థితి ఏముంది, మా భోజనాలు ఎట్లున్నాయి అని మీరు కూడా వచ్చి అడిగితే మాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా లోపాలు జరగచ్చు వ్యవస్థలో, ఆ వ్యవస్థను మనం క్రియేట్ చేసుకుని అందరికీ సమానంగా న్యాయం చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మాదేదో పిలిచినారు, వాళ్ళు ఏదో వచ్చినా చుట్టూ వచ్చి పోకోకుండా ఉద్దేశం మా పిల్లలు బాగుపడాలనే ఉద్దేశంతో మేడం గారు చెప్పారు. మా పిల్లలు చదువుకుంటే ఐఏఎస్, కలెక్టర్ అవన్నీ లేకపోయినా కూడా ఉన్నత స్థానంలో మంచి పేరు తెచ్చుకునేటట్ల, మంచి పౌరులుగా ఉండేటట్ల కోరుకుందాము, కోరుకుందాం మేడం.
ఐఏఎస్ కావాలని చదివిస్తే కలెక్టర్ అన్న కండక్టర్.
కాదు, మంచి పౌరులుగా ఫస్ట్ మనం దిద్దిన తర్వాత వాళ్ళ ఆటోమేటిక్ వాళ్ళే వాళ్ళ స్థాయిలకి వాళ్ళు వెళ్ళిపో.
సీరియల్లో సినిమాలో చూసింటారు కదా, అదే ఒక పరిస్థితిని మీ యొక్క గ్రామంలో ఉన్న మన పిల్లలకి మనం ఏర్పాటు చేస్తున్నాము. ఎంత చక్కగా ఉన్నారు చూడండి పిల్లలు. మీకంత సంతోషమేనా? సంతోషమేనా? ప్రతి సంవత్సరము మనమైతే ఇది చేస్తున్నాం కదా. పోయిన సంవత్సరం కూడా వచ్చాను కదమ్మా నేను, అంతకు ముందు సారి కూడా వచ్చాను. ఆ రీతిగా ఉంటుంది కాబట్టి ఈ పిల్లల్ని చక్కగా చదివించాలి, మంచి భవిష్యత్తును వాళ్ళకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసి మిమ్మల్ని మేము ప్రోత్సహిస్తున్నాము. ప్రతి పిల్లల్ని చదివించాలని, ఆడపిల్ల మగపిల్ల తేడా లేకుండా సమానంగా చదివించాలని, వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడుకొని ఒక ఉద్యోగం చేసుకుంటూ ఇంటి భారాన్ని వాళ్ళు మోయాలన్నమాట. ఆ రీతిగా ఉండేటప్పుడు ఈ పిల్లల మెచ్యూరిటీ అనేది, మైండ్ సెట్ అనేది ప్రీ స్కూల్ పిల్లల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ యొక్క ప్రీ స్కూల్ పిల్లలు మనము ఆటపాటల ద్వారా వాళ్ళని నడిపిస్తున్నాము. ఇప్పుడు కాన్వెంట్లకు పోతారు పిల్లలు, వాళ్ళకి ఏం సార్ హోంవర్క్ ఇచ్చినాము, ఇట్లా చేయండి, ఇది చేయండి, అదే చెప్పండి, ఇదే చెప్పండి అని ఒక రూల్స్ బట్టి వాళ్ళని పెంచుతారనమాట సిస్టంగా స్కూళ్ళలో. ఇక్కడ ఉండే వాళ్ళు వాళ్ళు ఏడుస్తా ఉన్నా సరే, వాళ్ళు నవ్వుతా ఉన్నా సరే, ఒక ఆట ద్వారా, ఒక పాట ద్వారా వాళ్ళకి తెలియకుండానే చదువు నేర్పించడము మా యొక్క అంగన్వాడీ వర్కర్ల బాధ్యత.
నేర్పిస్తున్నారమ్మా? మీ పిల్లలంతా ఇంటికి వచ్చి చెప్తారా పద్యాలన్నీ? పాటలు చెప్తారా? రైమ్స్ చెప్తారా? ఇలాగ చేసి ఒక మనము అభివృద్ధి వైపు మనం నడిపిస్తున్నాం. అందుకనైతే ఈ పిల్లలు ఇప్పుడు మన స్కూల్ నుండి 5 సంవత్సరాలు నిండినారు కాబట్టి 6వ సంవత్సరంలో సార్ వాళ్ళ స్కూల్కి మనం చేర్పిస్తున్నాం. అక్కడ సార్ మనకు సర్టిఫికేట్ ఇవ్వాలా? ఎట్లా? మీ పిల్లలకు బాగా నేర్పినారమ్మా, క్రమశిక్షణ బాగా చదువుతున్నారు, బాగా చేస్తున్నారు అని చెప్పేసి. ఒక మన ఎక్కడో ఒక స్కూల్లో అయితే కన్నా "May coming sir" అని ఒక పిల్ల అడుగుతుందంట. సార్ చెప్పకపోతే, రమ్మనకపోతే లోపలికి అస్సలు రాలేదంట. ఆ క్రమశిక్షణ ఎలా ఉంది చెప్పండి? పర్మిషన్ తీసుకుంటేనే లోపలికి రావాలి, రమ్మంటేనే పోదాము అనే ఒక ఉద్దేశం ఆ చిన్న పిల్లలకి. ఆ రీతిగా క్రమశిక్షణ ద్వారా మనం పెంచుదాము, పోషిస్తాము, వాళ్ళ భవిష్యత్తులో ముందుకు వాళ్ళు నడిపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం అనమాట. ఈ రోజు ఈ కార్యక్రమంలో ఈ రీతిగా మిమ్మల్ని అందరినీ కలిసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.